నంద్యాల జిల్లా దొమ్మిపాడు మండల కేంద్రంలో వెలిసిన శ్రీ ఆది అల్లూరి ఎరుకల స్వామివారి ఆరాధన మహోత్సవం కన్నుల పండుగగా ప్రారంభమైంది స్థానిక శ్రీ భవానీ సమేత సిద్దేశ్వర స్వామి ఆలయ సమీపంలో ఉన్న ఎరుకుల స్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు తరలివచ్చారు స్వామివారి ఆరాధనలో భాగంగా భక్తి పాటలు జానపద పాటలు మరియు భజన కోలాటం కార్యక్రమాలు భక్తులు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి ఎరుకుల స్వామిని భక్తితో సేవిస్తే గ్రహపీడలు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని సంతాన భాగ్యం కలుగుతుందని ఇక్కడి భక్తుల ప్రగాఢ విశ్వాసం అనంతరం భక్తులందరికీ భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు ఈ మహోత్సవంలో గ్రామ పెద్దలు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ని మనకి ముందు గురువు ఉండేవాడు ఆయనతో చెంచుల స్వామి అని ఒక ఆయన చెంచల ఆయన గురువు ఉండే ఆయన దగ్గర ఈయనదే అల్లూరు అల్లూరు ఎరకల స్వామి ఈయన పోయి ఆయన దగ్గర దీక్ష పొందినాడు అనమాట దీక్ష పొంది అక్కడ నుంచి మన ఇక్కడ దొర్నిపాడు ఇంకా కోడుమూరు అన్ని ఊళ్ళో తిరుక్కుంటా వచ్చేసి మాకు ఇక్కడ దొరికినాడు ఈయన ఏడూరులో ఒక్కరోజే సమాధి అయినాడు ఇప్పుడు మాకు రెండు ఊర్లు మాత్రమే తెలిసినాయే ఒకటి కళేకుర్తి ఒకటి దుర్నిపాడు ఈ రెండు ఊర్లలో ఈరోజే మేము ఆరాధన జరుపుకుంటున్నాము ఇక్కడ ఊరు జనం అందరూ కలిసి తాతని నమ్ముకొని అన్ని శుభాలని అన్నీ రోగ భయ అన్నీ పోగొట్టుకొని బాగా సంతోషంగా ఉన్నారు అందుకే ఈ విధిని బాగా జరుపుకుంటున్నారు ఇక మా శిష్యులు ఏం చెప్తారు దుండిపాడు గ్రామంలో ప్రతి సంవత్సరము ఒక పండుగ కన్నా ఎక్కువ బాగా జరుగుతుంది ఈ ఊర్లో ఎరుక స్వామి అంటే ఈ ఊర్లో మా తారతమ్మ్యేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కులము క్రైస్తవులు కానీ ఎస్సీ మాల కానీ మాది కానీ ఎన్ని కుల అన్ని కుల మంది స్వామి గారికి వచ్చి కానుకలు ఇచ్చి పండుగకు అంగరంగ వైభవంగా జరుపుతారు ఇప్పుడు ఈరోజు జనవరి పన్నెండవ తారీఖున ఈరోజు కార్యక్రమం బాగా జరుగుతుంది కనీసం ఈ చుట్టుపక్కల ఐదు ఆరు గ్రామాలు ఈ రోజు రాత్రికి ఆరు ఏడు వేల మంది భోజనానికి వస్తారు కార్యక్రమంలో పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆరాధన మహోత్సవం జరుగుతున్నది ఆది అల్లూరు వెనకల స్వామి ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై మూడులో ఎప్పుడో ఆయన ఇక్కడ సిద్ధి పొందినారు దివ్యమధి అయినారు స్వామివారు స్వామివారిని నమ్మేవారికి గ్రహపీడలు సంతానం లేని వారికి సంతానము మరియు గ్రహపీడలు ఆరోగ్య సమస్యలు ఏమున్నా తొలిగిపోతాయి స్వామిని నమ్ముకునేవారు ఇక్కడ వారి రో రోగాలు నయమైన తర్వాత స్వామివారికి ప్రతి సంవత్సరము స్వాతి నక్షత్రం రోజు జనవరి నెలలో స్వాతి నక్షత్రం రోజు స్వామివారి ఆరాధన మహోత్సవం జరుగును మహోత్సవం అంగరంగ వైభవంగా మా దున్ని గ్రామంలో బాగా జరుగుతుంది ఇక్కడ ప్రజలు ఏ ఒక్కరి సొమ్ము పెట్టకుండా ప్రతి ఒక్కరు వాళ్ళకు తోచినంత కనీసము ఒక ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు వసూలు చేసి మూడు రోజులు భోజన కార్యక్రమం పది పదకొండు పన్నెండు మూడు రోజులు టిఫిను భోజనము మూడు గుడ్ల కార్యక్రమాలు మొత్తం జరిగి ఇక్కడ రంగంలో భజనలు కోలాటాలు ఇంకా కొన్ని భజన పోటీలు పెట్టినాము ఇంతకుముందు ఇంతకుముందు డ్రామాలు పెట్టించినాము ప్రతి సంవత్సరం ఎవరు ఒక్కరు రూపాయి కూడా పెట్టుకోకుండా ప్రతి ఒక్కరు రూపాయ అందరూ సహకరించి ప్రతి ఒక్కరూ ఎవరికి తోచినంత వాళ్ళు డబ్బులు ఇచ్చి ఈ ఎరగస్వామి ఆరాధనా కార్యక్రమాన్ని విజయవంతం చేసి అంగరంగ వైభవంగా ఎట్లంటే ఒక పండుగ వాతావరణం కన్నా ఎక్కువ బాగా జరుగుతుంది ఇట్లా మా ఊర్లో రాను రాను ఇంతకుముందు ఇంత పెద్ద జరిగేది కాదు ఇప్పుడు ప్రతి సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి చాలా మార్పులు వస్తున్నాయి కళ్యాణ మండపం కట్టియాలనే ఒక ఆలోచనలో మేము కమిటీ వాళ్ళంతా ఆలోచన చేసినాము ఇక్కడ ఇంకా ఇప్పటికైనా ఇంకా ఎక్కువ బాధ జరపాలని వచ్చే సంవత్సరము ఆలోచనలో ఉన్నాము